మేము కాయలు తెంపుతున్నాం ఆ చెట్టుకు. ఎట్లా చూడండి, సీతాఫల కాయలు ఏమంటారు, మేమైతే సీతాఫలం అంటాం.
మమ్మీ ఎంత పైకి ఉంది మమ్మీ.
ఇగో అన్నీ పైకి ఉన్నాయి, పైన ఉన్నాయి, ఇంకా మస్తు ఉన్నాయి, చాలా ఉన్నాయి, అన్నీ పైన ఉన్నాయి. మా పాప ఎక్కుతుంది, తెంపమంటే నేను తెంపను అంటుంది, కానీ ఎక్కుతుంది, తెంపుతుంది ఇప్పుడు ఆమెనే. తెంపు, ఇగో అట్లనే ఎక్కు, మొన్న సేమ్ ఆ రోజు ఎక్కినావు కదా అట్లనే ఎక్కు. అన్నీ అవే ఉన్నాయి ఇగో కాయలు, మస్తు బాగున్నాయి. అన్నీ తెంపేస్తున్నాం. ఇంకా చూడాలి ఎన్ని వెళ్తావు, అయినా కాడికి తెంపాలి. అందిందా?
ఏమంది?
అన్నీ చిల్ల ఎలకలు తింటున్నాయి. ఓ అమ్మ దేవుడు, ఎంత పెద్ద ఉంది! అయ్యో అయ్యో,
తెప్పనికి వస్తుంది.
గట్టిగా తెంపు, గట్టిగా గుంజ వస్తుంది. అది ఓ అమ్మో, చేతిలో కూడా పట్టట్లేదు, అంత పెద్దగా ఉన్నాయి కాయలు.
ఇంకేడుంది మమ్మీ?